హాయ్ అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. నిన్న ఫస్ట్ వీడియో పార్ట్ 1 పెట్టాను కదండి, అరుణాచలం వీడియోని. దేవుడి దర్శనం అది జరిగొచ్చిందని చెప్పాను కదా. తర్వాత ఇంకా దర్శనం అయిపోయాక మేమైతే కొంచెం రూమ్కి వెళ్ళి అయితే రెస్ట్ తీసుకున్నాము. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా రూమ్ని. ఆ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి 6 o'clock అయితే గిరి ప్రదక్షిణకి అయితే బయలుదేరిపోయామండి. మేము
మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ టెంకాయి అలాగే హారతి కర్పూరం వెలిగించి మొక్కు మొక్కి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. మేమైతే మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసామండి. మనం ఎక్కడైతే మొదలు పెడతామో మళ్ళీ అక్కడికే వచ్చి ఫినిష్ చేయాలి giri pradakshina. గుడి దగ్గరే మనకి వినాయకుడి గుడి కూడా ఉంటుందండి. అక్కడి నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు మనం కావాలంటే. మేమైతే అక్కడ మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాము చాలా వరకు అక్కడి నుంచి. ఆ తర్వాత మనం అక్కడ దారి చూపిస్తుంది గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అని చెప్పి అక్కడి నుంచి ఇంకా మొదలు పెట్టేసాం మేమైతే. ఇంకా అక్కడికే మేము 2 లింగాలు అయితే దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు యమలింగం దగ్గరికి అయితే వచ్చామండి మేము. ఈ లింగాలన్నీ కూడా సాక్షాత్తు దేవతలే వచ్చి ప్రతిష్ఠించారంట ఒక్కో లింగాన్ని వచ్చి. అందుకోసమని మనం ఈ గిరి ప్రదక్షిణలో ఈ 14 కిలోమీటర్లో ప్రతి గుడిలో కూడా వెళ్ళి మనం మొక్కు మొక్కుకొని దండం పెట్టుకొని వస్తే చాలా మంచిదండి. అక్కడ ఒక్కొక్క రాశికి తగిన లింగాలు కూడా రాసి పెట్టి ఉంటుంది, ఏ ఏ లింగం ఏ అని. ధనుసు రాశికి వచ్చేసి కుబేర లింగం అని, మిథున్ రాశికి ఈశాన్య లింగం అని చెప్పి అలాగా ఉంటుందన్నమాట. మావైతే ఈ రాశులు అని చెప్పి మేము ఇంకా అలా గుర్తుపెట్టుకున్నాము. ఇంకా నైరుతి లింగానికి అయితే వచ్చాము. ఇలా చూసారా ఎంతమంది తిరుగుతున్నారో, ఎంత నైట్ అయినా సరే అలా తిరుగుతూ ఉన్నారు. ఏమీ భయం అనిపించదండి. ఎండాకాలం ఇలా 7 అలాగా స్టార్ట్ చేసుకోవడమే మంచిది. ఈవినింగ్ స్టార్ట్ చేస్తేనే చాలా బాగుంటుంది, మనకి ఇబ్బంది ఉండదు. అందులోనూ అగ్నిలింగం కదా, చాలా వేడిగా ఉంటుంది. నైట్ అని చెప్పి మనం ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అనుకోవద్దు. చాలా షాప్స్ అయితే మనకి ఉంటాయన్నమాట మనం ఫుడ్ తినడానికి. ఇంకా మా సహస్ర కూడా చాలా వరకు ఒక 10 కిలోమీటర్స్ అయితే నడిచిందండి. ఇంకా 4 కిలోమీటర్స్ దగ్గర ఇబ్బంది పెట్టేసింది మమ్మల్ని, ఎత్తుకోమని చెప్పి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇంకా నైట్ అయిపోయింది. మేము 7కి స్టార్ట్ చేసిన 12:30కి అలాగా అయిపోయిందండి మాకు. ఇంకా ఇక్కడేమో ఇబ్బంది పడుతుంది మమ్మీ, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ఎత్తుకోమని చెప్పి. మనం ఒకవేళ నడవలేమనుకుంటే ఇంకా అసలు స్టార్ట్ చేయకముందు పెద్దవాళ్ళకి వాళ్ళకి కనుక ఆటోలు ఉంటాయి, బైక్స్ మీద కూడా తిరుగుతారు. మన ఓన్ కార్ ఉంటే ఓన్ కార్లో కూడా తిరగొచ్చు అని చెప్పి. ఈ కారు అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే ఆటో మాట్లాడేసుకుంటే వాళ్ళే ఇంకా ప్రతి ఒక్క లింగాన్ని దగ్గరికి తీసుకెళ్లి దర్శించుకొని తీసుకొస్తారండి. ఇది వచ్చేసి మోక్ష మార్గం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళాం, కానీ ఈ ఇయర్ ఇంకా చూసారు కదా లైన్ ఎంత ఉందో, చాలా కష్టం అనిపించింది. ఇంకా సహస్ర కూడా అక్కడికి ఇబ్బంది పడిపోతుందని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళలేదండి. మళ్ళీ వచ్చినప్పుడు వెళ్ళవచ్చు అని చెప్పి వచ్చేసాము. ఇంకా నైట్ అయిపోయింది కదా. ఇంకా ఈ ఎండాకాలం నైట్ చాలా బెస్ట్ అంట. ఎందుకంటే మనం ఎంత ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినా మనం నడిచే వాళ్ళు ఉంటారు, ఫాస్ట్గా నడవని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా లేట్ అయిపోతుంది, నడవలేరు. ఎర్లీ మార్నింగ్ కొంచెం తెల్లవారిందంటే చాలు మళ్ళీ ఎండ అయితే మొదలైపోతుంది, మనకి ఇబ్బంది, కాళ్ళు కాలిపోతాయి, చాలా కష్టం. ఎండాకాలము తిరిగే వాళ్ళకి కొంచెం కొబ్బరి బొండాలు, వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి, డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. అలాగే మనం వెళ్తూ ఉంటే మధ్యలో మనకి ఫుడ్స్ కూడా పెడతా ఉంటారు, అన్నదానాలు గట్టా. ఫుడ్కి అయితే ఎలాంటి ఇబ్బందులు లేదు. ఇంకేమన్నా మనం అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటా వెళ్తా ఉంటే చాలండి, ఆ శివుడే మనల్ని నడిపిస్తాడు అన్నట్టుగా నడిచేయచ్చు చక్కగా. మా పాపకు అదే చెప్పాను నేను, తను అలాగే నడుస్తూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా ఈ మంత్రం చదువుకుంటూ ఉంటే ఇంకా చాలా ఒకటికి రెండు సార్లు ఎనర్జీ వచ్చినట్టుగా ఉంది మమ్మీ అని చెప్తుందండి. తను కూడా భలే ఇష్టంగా నడిచింది. ఇంకా ఒక్కో లింగాన్ని అలా దర్శించుకుంటూ వెళ్ళేసరికి మాకు 12:30 అయిపోయింది. ఇంకా గుడికి వెళ్ళి మళ్ళీ టెంకాయ అట్లా కొట్టేసుకొని మేమైతే తిరిగి వెళ్ళిపోయాము ఇంకా రూమ్కి. మేము 12:30కి అలా టెంపుల్కి వెళ్ళేటప్పటికి కూడా అక్కడ కూడా ఇంకా అప్పుడు మొదలుపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అస్సలు నిత్యం గిరి ప్రదక్షిణ, నిత్య దర్శనం జరుగుతూ ఉంటుందండి అరుణాచలం. ఎవరైనా ఎప్పుడు వెళ్ళకపోతే ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళి చూడండి. చాలా మంచి ప్లేస్, అంత పాజిటివ్నెస్, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుందండి. ఇంకా ఎంత తిరిగినా కూడా కాళ్ళ నొప్పులు, ఓన్లీ ఫీట్స్ అనేది నొప్పి వస్తుంది తప్ప కాళ్ళు అనేది ఎలాంటి నొప్పి ఉండదు. ఒకవేళ మీకు అలా కాళ్ళు ఏమైనా నొప్పి అనిపించినా చేసినా కొంచెం హాట్ వాటర్లో పెట్టుకోండి, ఇంకా రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఎలాంటి లెగ్ పెయిన్ గట్టా ఉండదు. మా అరుణాచలం ఇంకా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయినాక ఇంకా మేము రూమ్లోకి వెళ్ళి అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఉగాది రోజు అనమాట. ఇంకా స్వీటీ సహస్రం మేమైతే లెగలేమని చెప్పారు. వాళ్ళు ఇంకా రూమ్లోనే వదిలేసి మళ్ళీ మేము 6:15 అలాగైతే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ టెంపుల్లోకి ఒకసారి వెళ్ళి దర్శించుకొని వద్దామని చెప్పి. ఎందుకంటే ఆ రోజు ఉగాది కాబట్టి. ముందర రోజు మేము నార్మల్గా దర్శనానికి, ఫ్రీ దర్శనానికి వెళ్తేనే 5 అవర్స్ పట్టింది. ఇంకా ఉగాది రోజు అయితే దాదాపు 10 అవర్స్ దాకా అయిపోయిందండి. అంత రష్ ఉంది. కానీ మేము ఈసారి ఆ రష్ను చూసి ఇంకా శివ అయితే 50 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారు. 50 రూపీస్ టికెట్కి ఇంకా కూడా 5 అవర్స్ పట్టిందండి. పర్వాలేదు, చాలా చక్కగా జరిగింది దర్శనం అయితే. మా హస్బెండ్ అనుకున్నారనమాట, నీ దగ్గర దర్శనం చూపించవయ్యా శివయ్య మాకు ఒక్కసారైనా. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం దూరంగానే జరిగిందనమాట దర్శనం. ముందర రోజేమో రెండో గడప దగ్గరించి జరిగింది దర్శనము. కానీ ఆయన అలా అనుకున్నారా లేదో మరి విన్నారో ఏంటో శివయ్య తెలియదు, కానీ ఫస్ట్ గుమ్మాన్ని తగ్గించి దర్శనం కలిగిందండి. నేను ఇప్పుడు కూడా నమ్మలేకపోతున్నాను, అది ఇంకా నా కళ్ళ ముందర అలా ఉండిపోయిందనమాట. అంత చక్కగా జరిగింది దర్శనం అయితే. ఆయన నాకు తర్వాత గుళ్ళోంచి బయటకు వచ్చాక చెప్పారు, ఇలా అనుకున్నాను బుడ్డి నేను, అందుకోసమని చాలా చక్కగా ఫ్రంట్ నుంచి దర్శనం జరిగింది. మనము ఇంత తిరిగినా ఏం చేసినా కూడా ఆ శివయ్యని చక్కగా కళ్ళతోటి చూస్తేనే కదా మనకు ఆ ఆనందం. ఆ ఆనందాన్ని మాకు కలిగింది. కళ్ళ నిండా నింపుకొని మేమైతే ఇంకా తిరిగి బెంగళూరుకి అయితే తిరిగి వచ్చేసామన్నమాట. మళ్ళీ ఆ శివయ్య దర్శనం ఎప్పుడు జరుగుతుందో తెలీదు, ఆయన ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసుకెళ్ళడు, కానీ మనం అనుకుంటే కుదరదు కదా. ఇంకా మేము అక్కడ 2:30కి అలాగా మళ్ళీ లంచ్ చేసేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం మేము తిరిగి. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది మాకు, దాదాపు 7:30 అలాగా. గట్టిగా 3 అవర్స్ అయితే సరిపోతుందండి బెంగళూరు నుంచి మనకి. పెద్ద దూరం ఏం కాదు, ఒక 2 డేస్ ట్రిప్ అనమాట. చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే ప్రదేశం అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడే మేమైతే జస్ట్ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇంకా ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. నైట్ అయిపోయింది కదా, అంటే నైట్ అంటే మరీ అంత చీకటి అవ్వలేదు, 7 అలా అవుతుంది టైం అయితే. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయిందని చెప్పి మేము దారిలో ఉండగానే పిజ్జా అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా కొంచెం వైట్ రైస్ అది కూడా పెడితే సహస్ర ఏమో కర్డ్ రైస్ వేసుకొని తినేసింది, పిజ్జా అది తినేసి. ఇంకా మా గిరి ప్రదక్షిణం అదైతే అలా జరిగిందండి. ఇంకా వస్తూ వస్తూ నేను టెంపుల్లోనే ఇదైతే తీసుకున్నాను ఒకటి అగరొత్తులకి అండ్ అలాగే ధూపం ఇవ్వడానికి అని చెప్పి. అగరొత్తులు పెడుతూ ఉంటే కింద అది పడిపోతుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకోసం అయితే ఈ రెండు అయితే తీసుకున్నాను నేను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ my channel.